నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ముప్పై మూడు లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే అందులో కొంతమంది మనం చూసుకుంటే ఎప్పుడైనా శుక్రవారం కానీ శనివారం కానీ ఏదైనా ఎక్కడికైనా పని మీద వెళ్ళినప్పుడు పార్కింగ్లో ఉన్న లగ్జరీ కార్లను అయితే చూస్తూ ఉంటారో ఆ యొక్క లగ్జరీ కార్ల దగ్గరికి వెళ్ళి చాలామంది మన భారతీయులు కూడా అయితే ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. డ్రైవర్ అన్నలు కూడా ఏదైనా లగ్జరీ కారు కనపడితే అక్కడికి వెళ్ళి ఒక గ్రూప్గా ఏర్పడితే ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. అలా ఫోటోలు తీసుకున్నప్పుడు కువైటోలు మంచోళ్ళు అయితే ఫోటోలు తీసుకోండి అని చెప్పేసి వెళ్తారు. మరి కొందరు ఎవరైనా కానీ మా కారు కాడ ఎందుకు ఫోటోలు తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి మన పైన కోపంగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. తాజాగా కువైట్ టవర్స్ దగ్గర ఒక లగ్జరీ కార్ అయితే పార్కు చేసి ఉంది. అక్కడ ఉన్న కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క లగ్జరీ కార్ దగ్గరికి వచ్చి ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. అప్పుడే అక్కడికి ఆ యొక్క కారు యజమానైన కువైటీ యువకుడు రావడం జరిగింది. అతను తన యొక్క లగ్జరీ కారు దగ్గర ఆసియా దేశాలకు చెందిన ప్రవాసులు ఫోటోలు దిగుతూ ఉండడం గమనించాడు. వెంటనే వారిని అక్కడి నుంచి తిట్టి పంపించేయకుండా వాళ్లకు డోరు తెరిచి ప్రతి ఒక్కరిని కారులో కూర్చోబెట్టి ఫోటోలు తీసి, అలాగే మీకు ఎవరికైనా డ్రైవ్ చేయాలని ఉంటే డ్రైవ్ చేయాలని చెప్పి వాళ్ళకైతే బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి లగ్జరీ కారులో మేము ఎప్పుడు కూర్చోలేదని చెప్పేసి బయట ఏదో నిలబడి ఫోటోలు తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ అక్కడికి కువైటీ యువకుడు వచ్చి తన యొక్క లగ్జరీ కారులో కూర్చోబెట్టి మరీ ఫోటోలు తీసుకోమనడంతో ఆ యొక్క ప్రవాసులు ఎవరైతే ఉన్నారో సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఏది ఏమైనా సరే, ఎంత డబ్బు ఉన్నా సరే మానవత్వం అనేది చాలా ముఖ్యమని చెప్పేసి ఎవరైనా సరే ప్రవాసులు అటువంటి లగ్జరీ కారులో ప్రయాణించలేరు, అటువంటి వాటిని కొనుగోలు చేయలేరు. ఎందుకంటే మనకొచ్చే జీతాలతో మన యొక్క కుటుంబాలని పోషించుకోవడం సరిపోతుంది. ఆ యొక్క కువైటీ యువకుడు ఏమాత్రం కోపగించుకోకుండా ప్రవాసుల కోరిక తీర్చినందుకు ఆ యొక్క కువైటీ యువకుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.